Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నిన్న కేరళ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేద్దామని చెప్పేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. మార్నింగ్ అయితే స్నానం చేయలేదు కదా మేము ట్రైన్ దిగినప్పటి నుంచి. ఇంకా కొంచెం అక్కడ కర్నూలు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేసుకొని తులసి దగ్గరికి వెళ్ళి తులసిని చూసి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈరోజు యాక్చువల్గా నాకు సంతోషిమాత వ్రతం ఉంటుంది కదా, ఫ్రైడే ఫ్రైడే. ఈరోజు నా వ్రతం అన్నది ఒక వారం స్కిప్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ నేను అమ్మకి మొక్కుకొనే వెళ్ళాను అనమాట. సో ఇలా జరుగుతుంది కాబట్టి నేను ఒక వారం ఎక్స్ట్రా చేస్తానమ్మా అని చెప్పేసి అమ్మకి నమస్కారం అయితే చేసుకొని వెళ్ళేటప్పుడే వెళ్ళాను. యాక్చువల్గా అయితే కనుక సెప్టెంబర్ లాస్ట్ వీక్కి నా వ్రతం కంప్లీట్ అయిపోతుంది. కానీ ఈ ఒక్క వీక్ నాకు కుంటు పడటం వల్ల నాకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో లాస్ట్ అయిపోతుంది అనమాట సంతోషిమాత పూజ. ఎగ్జాక్ట్గా 9 మంత్స్ అయితే పట్టింది నాకు. 9 are 9 months పట్టింది. ఇంకా వచ్చేటప్పుడు కర్నూలులోనే నేను గులాబీలు మల్లె పువ్వులు తీసుకొచ్చుకున్నాను. సో మా పిన్నిని కట్టమని చెప్పేసి అంటే తను పువ్వులు అయితే కడుతూ ఉంది. నేను కడితే ఎందుకో సాగిపోతుంది దండ, అందుకే నేను పిన్నితో కట్టించాను. సో తను కొట్టినా అలాగే సాగిపోయింది. కొంతమంది కడితే పువ్వులు అసలు భలే ఉంటాయండి. అది ఎలా కడతారో తెలియదు కానీ మొత్తానికైతే బాగా కడతారు. సో ఇంకా పువ్వులన్నీ కడుతూ ఉంది, నేను కట్ చేసి కవర్లో పెడుతున్నాను. కూరగాయలు అయితే ఏమీ లేవు, కూరగాయలు తెచ్చుకోవాలమ్మా అని చెప్పేసి అయితే అనింది. సరే అయితే కొద్దిసేపు ఉండి వెళ్దాంలే అని చెప్పేసి పూజ చేసి కొంతసేపు అలా టీవీ చూస్తూ రిలాక్స్ అయ్యి ఆ తర్వాత కూరగాయలకు అని చెప్పేసి బయలుదేరామన్నమాట. సో కూరగాయలకు వెళ్తూ ఉంటే గుడి దగ్గర చాలాసేపటి నుంచి నాకు అంతా మైక్లో చెప్తూ ఉన్నారనమాట. సో ఏంటా ఇంత దూరం వచ్చాం, అమ్మని చూసి వెళ్దామని చెప్పేసి వచ్చేసరికి అమ్మకి ఈరోజు వచ్చేసి కూరగాయలతో మంచిగా శాకంబరి అలంకారం అయితే చేశారనమాట. సరే ఇంకా గుడి ముందుకు వెళ్తున్నాం కదా, గుడిలోకి వెళ్ళి వెళ్దామని వెళ్ళేసరికి ఇక్కడ అందరూ కూర్చొని కుంకుమార్చన అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా కూర్చొని అలా అమ్మవారిని చూసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా చాలామంది వచ్చేసి వీళ్ళంతా ఇక్కడ ముందు కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా ఒక టీం అనమాట. రెగ్యులర్గా టెంపుల్కి వస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళేంటంటే ప్రతి శుక్రవారం రోజు కంపల్సరీ కుంకుమార్చనకు కూర్చుంటూ ఉంటారు. నాకైతే అవ్వదు కదా, అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చి కూర్చొని చేసేంత టైం ఉండదు, ఎందుకంటే మనకి ఈవినింగే బిజినెస్ అన్నది ఉంటుంది కాబట్టి ఈవినింగ్ రాను. ఇక్కడ ఉత్సవ విగ్రహం అమ్మ అయితే ఉందండి, ఎంత కళగా ఉందో అసలు. అమ్మనే చూస్తూ ఉండాలనిపించింది. అదేంటో నేను వచ్చినప్పటి నుంచి ఈరోజు నాకు సంతోషిమాత పూజ మిస్ అయిపోయా కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నానో లేదో ఇక్కడ అమ్మ దర్శనం అయితే ఇచ్చేసింది అనమాట. సో అంటే అమ్మకు నచ్చిందనమాట. ఇంకా గుళ్ళో హారతి కూడా చాలా బాగా ఇస్తారండి. అంటే లైట్లన్నీ ఆఫ్ చేసి పెద్ద డ్రమ్ములతో మ్యూజిక్ కొడుతూ ఇస్తారనమాట. చాలా బాగా ఇస్తారు. ఇంకా తర్వాత నేను అందరూ వెళ్ళిపోయిన తర్వాత అమ్మనైతే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. మీకు కూడా చూపిద్దాము అమ్మని అని చెప్పేసి. ఇక్కడ ఇంత బాగా చేస్తారని నాకు కూడా తెలియదు. శాకంబరి అలంకరణ ఫస్ట్ టైం చూసిన అనమాట నేను కూడా. ఎందుకంటే నేను పక్కన గుడి ఉన్నా కూడా చాలా తక్కువ అండి, నేను వెళ్ళను. నాకు ఇంట్లోనే తృప్తిగా చేసుకోవడం ఇష్టము. గుడికి వెళ్ళడం అంతగా నచ్చదు, ఎందుకో తెలియదు నాకు. అందుకే నేను ఎక్కువ వెళ్ళను అనమాట. ఏదైనా వెళ్ళాల్సి వస్తే కూడా చాలా తక్కువ టైంలో వెళ్తూ ఉంటా. ఇంకా అమ్మకి జడ కూడా వెజిటబుల్స్తోనే చేశారు. ఎంత బాగా కనిపిస్తుందంటే అమ్మ జడ అసలు చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ముందర మళ్ళీ అదేమంటారు గుమ్మడికాయలకో సొరకాయలకో అనుకుంటా అండి, భలే అలంకరణ చేసి పెట్టారు. మరి ఆ దేవతలు ఏం దేవతలో తెలియదు కానీ సో ఇలా చేసి పెట్టారు. సో మొత్తానికైతే కనుక భక్తులు కొంతమంది ఇలా దండలు గుచ్చిస్తే గుడిలో ఉండే అయ్యగారు వచ్చేసి ఇలా అలంకరణ చేశారంట. సో తర్వాత అడిగితే చెప్పారు. సో మొత్తానికైతే అమ్మ దర్శనం నాకు ఇలా జరిగింది. ఇంకా తర్వాత ఆ రోజు నేను వీడియో ఏమీ షూట్ చేసుకోలేదు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అనుకుంటా. మా ఆయన వచ్చేసి అంజూరా చెట్లు అయితే తీసుకొచ్చాడండి. అంజూరా చెట్లు ఇవి మనకు 6 మంత్స్లో క్రాప్ వస్తుందంట. సో మనకి పంట అన్నది వస్తుందంట. అందుకని చెప్పేసి ఒక 10 చెట్లేమో తీసుకొచ్చాడు. ఎక్కడికో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఊరికైతే వెళ్ళేసి వచ్చాడు. వచ్చేటప్పుడు ఇవి తెచ్చుకున్నారంట అంజూర్ చెట్లు. ఇవి మన తోటలో అక్కడక్కడ నాటుకున్నామంటే 6 మంత్స్కే మనకి పంట వస్తుంది. మనకు తోటలో కూడా అన్ని రకరకాల చెట్లు వేసుకున్నామంటే అన్ని ఫ్రూట్స్ మనకు ఉంటాయి కదా అన్నట్టుగా తెచ్చాడంట. ఒకటి ఇంటి దగ్గర నాటుకుంటావా అని చెప్పేసి తీశాడు. కానీ నాకు ఇంటి దగ్గర నాటినా బ్రతుకుతుందో లేదో అని చెప్పేసి డౌట్ వచ్చి వద్దులేబ్బా మళ్ళీ ఊరికే నాటినాక బ్రతకకుంటే బాధేస్తుంది అని చెప్పేసి నేను తోటకు తీసుకెళ్ళమన్నా. కాకపోతే ఏంటంటే ఇవి జస్ట్ కొమ్మలండి. కొమ్మలకే వాళ్ళు ఏర్లు వచ్చేలాగా పెట్టారనమాట. సో ఎట్లా పెట్టారో ఏమో అది అర్థం కాలేదు కానీ మొత్తానికైతే ఏర్లు అయితే వచ్చినాయి. ఇలాగే తీసుకెళ్ళి నాటినామంటే కనుక కంపల్సరీ మనకి చెట్టు అయితే బ్రతికే ఛాన్సెస్ ఉంటాయంట. ఇంకా వస్తూ వస్తూ అలాగే అక్కడ బొప్పాయి చెట్లు కనిపించాయంట. నాటు బొప్పాయిలండి, ఎంత బాగున్నాయో అసలు. నేనైతే యాక్చువల్గా ఈ బొప్పాయి పండు ఏదైనా తినను, యాక్చువల్గా ఇష్టం ఉండదు. అట్లాంటిది ఇవి తిన్నాను నేను ఫస్ట్ టైం. ఎందుకంటే కోసిన తర్వాత తింటూ ఉంటే భలే స్వీట్గా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇంత స్వీట్ పండు నేను తినటం. సో ఈ నోటు నువ్వు ఒక్కడివే కదా తినేది ఎందుకులే అని చెప్పేసి అంటే ఇంకొక పండు మా వాళ్ళకి తీసుకెళ్తున్నాడు అనమాట. అండ్ ఇది వచ్చేసి పోయిందేమో పండు అని చెప్పేసి అంటున్నా. అయినా పర్లేదులే నీకొక్కనికి 3 మస్తుగా అవుతాయిలే అని చెప్పేసి అన్న. అందులో వచ్చేసి ఒకటి మళ్ళీ మా షాప్లో వర్క్ చేసే అమ్మాయికి అయితే ఇచ్చి పంపించేశాను. ఇంకా తను ఊరెళ్ళి నాటేసి వచ్చేసాడు. నేను 2 బ్లౌజులు అయితే వేసాను. వేసిన తర్వాత ఒక డిజైన్ పెడుతూ ఉంటే ఈ మిషన్లో, మన రికోమా మిషన్లో ఏదో ఒక సైడ్ అయితే ఫ్రేమ్ వెళ్ళట్లేదండి. అర్థం కాలేదు. ఇంతకుముందు కూడా అలాగే జరిగింది. సో ఎందుకు జరిగిందని నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు అప్పుడు. సో ఇప్పుడు సేమ్ అదే డిజైన్ పెడుతూ ఉంటే ఒక సైడ్ ఫ్రేమ్ మూవ్ అవ్వట్లేదు అనమాట. సరే టెక్నీషియన్కి ఫోన్ చేద్దామని చెప్పేసి చేశాను. చేసిన తర్వాత ఇక్కడ ఒక నట్స్ ఉన్నాయి కదండి, అవి తీయండి అని చెప్పేసి అన్నారు. తీసిన తర్వాత ఒకసారి ఫ్రేమ్ చెక్ చేసి చూడండి అంటే చెక్ చేస్తే ఒక సైడ్ నట్ కిందికొచ్చేసిందనమాట. ఒక బోల్ట్ కిందికి రావటం వల్ల ఆ ఫ్రేమ్ అన్నది జరగట్లేదు. అది మేము గమనించుకోలేదు. సో, లాస్ట్ టైమ్ నేను అట్లే చేశాననమాట. సో, ఇట్లా ఇట్లా రిమూవ్ చేసుంటే తగులుతూ ఉన్నిందనమాట. ఎక్కువ వెళ్ళట్లేదు. ఇంకా తర్వాత అది చెక్ చేసుకుంటే మాకు అర్థమైంది ఏంటంటే ఒక బోల్ట్ కిందకొచ్చేసి ఫ్రేమ్‌ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు అని చెప్పేసి ఆయిల్ ఏసి, గ్రీజ్ వేసి, నట్టు తీసి వేరేది బిగించాము.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో అందరు కూడా మగ్గం మంచాలు స్టాక్ ఉన్నాయా, సారీ కుచ్చుల మిషన్స్ స్టాక్ ఉన్నాయా అని చెప్పేసి పెడుతున్నారు. అవి ఎప్పుడూ ఉంటాయండి మన దగ్గర, ఎనీ టైం మన దగ్గర దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే మీరు ఒక్కసారి కాల్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోండి అంతే. అండ్ మీరు మంచంతో పాటు ఏమి ఇస్తారు అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. సో మంచంతో పాటు జస్ట్ నేను ఒక స్పానర్, ఒక పెన్సిల్ మాత్రమే ఫ్రీగా ఇస్తాను. చాలామంది మిస్టేక్ అవుతుంది ఏంటంటే క్లిప్స్ కూడా నేను ఫ్రీగా ఇస్తున్నానని చెప్పేసి కాల్స్ వస్తూ ఉన్నాయి. సో క్లిప్స్ అయితే నేను కూడా పర్చేస్ చేయాల్సిందేనండి. కాకపోతే ఏమిటంటే మంచం సైజ్ క్లిప్స్ అన్నవి మేము కరెక్ట్గా తెప్పించి ఇస్తామన్నమాట. సో ఇవి 4 బాక్సెస్ కంపల్సరీ యూజ్ అవుతుంది మన మగ్గం మంచానికి. మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి కాట్ది. సో దీనికి కంపల్సరీ మనకి 4 బాక్సెస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ 4 బాక్సెస్ ఉంటేనే మనకి టైట్ అన్నది మంచిగా క్లాత్ పట్టుకుంటుంది. సో కాబట్టి నేను 4 బాక్సెస్ తీసుకోమని సజెస్ట్ చేస్తాను. ఇంతకుముందుకు ఎప్పుడో ఒక 3 years back, 4 years back వీడియోస్లో 3 బాక్సెస్ తీసుకోండి అని చెప్పేసి చెప్పాను. సో అందరు అదే అడుగుతున్నారు, 3 బాక్సెసే చెప్పారు కదా మేడం అని. సో 3 బాక్సెస్ ఫస్ట్లో చెప్పాను, తర్వాత క్లాత్ కొంచెం మనకి అటు ఇటు అవుతూ లూజ్ అవుతూ ఉంటే నేను తర్వాత మళ్ళీ ఇంకో బాక్స్ యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఈ బాక్సెస్ మగ్గం వర్క్ కాట్ చైర్లో కూర్చునేదైతే 2000 అండి, కింద కూర్చునేదైతే 1800, క్లిప్స్ వచ్చేసి 920 రూపీస్, 4 బాక్సెస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇక్కడతో మీకు క్లియర్గా అర్థమై ఉంటుందని అనుకుంటున్నా. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్కి మీకు మంచాలు కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఈ డౌట్ చాలామంది అడుగుతున్నందువల్ల నేను ఇప్పుడు వీడియో అయితే చేశాను. అలాగే ఇప్పుడు మళ్ళీ మన షాప్ దగ్గరికి ఇద్దరు స్టూడెంట్స్ అయితే వచ్చారనమాట. సో ప్రజెంట్ అక్కడ చూపించు అగ్రిమెంట్ అయితే రాస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళు వచ్చేసి ట్రైనింగ్ నేర్చుకోవడానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అనమాట. మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వచ్చారు. సో నిన్న ఒకరు జాయిన్ అయ్యారు, ఈ రోజు ఒకరు జాయిన్ అవుతూ ఉన్నారు. సో మీకు ఎవరికైనా మగ్గం వర్క్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేస్తే అడ్రస్ అన్నది చెప్పడం జరుగుతుంది. అండ్ చాలామంది హైదరాబాద్ నుంచే కాల్ చేస్తున్నారు, హైదరాబాద్లో ఉందా మేడం మీ షాపు, మేము వచ్చి మిమ్మల్ని కలవాలనుకుంటున్నామని చెప్పేసి. మనది హైదరాబాద్లో లేదండి, నంద్యాల డిస్టిక్ నందికొట్కూరులో మన షాప్ అన్నది ఉంది. సో ఎవరైనా మీరు ఇక్కడ నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా రావచ్చు. సో ఈరోజు అయితే నాకు చాలా పనులు ఉన్నాయి, నేను కర్నూలుకు వెళ్ళాలి కొద్దిగా, అందుకే వ్లాగ్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేసేస్తున్నాను. సో వ్లాగ్ని అయితే కంటిన్యూ చేయండి.
3-4 డేస్ వ్లాగ్ 1 డేలో మీకు చూపిస్తున్నా ఈరోజు. ఇది వచ్చేసి కుచ్చుల మిషన్ అండి. చాలామంది కుచ్చుల మిషన్స్ మీరు ఫ్రేమ్ మిషన్ పంపిస్తున్నారు అక్క, ఎలా మేము సెట్ చేసుకోవాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అలాగే కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ పెడుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది క్లిప్ అయితే యాడ్ చేశానండి. కింద వుడ్ ఉంది చూసారా, అది మీరు ఇలా చేపించుకున్నారంటే ఒక పలక పెట్టి ఒక చిన్న వుడ్ మీకు ఇంకా ఎట్లా పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా హ్యాపీగా మీ రెంటెడ్ హౌస్ అయినా తీసుకెళ్ళొచ్చు. ఇంకా నేను మార్నింగ్ వచ్చేసి కర్నూలుకి అయితే బయలుదేరాను. సో ఒక ముఖ్యమైన విషయం పని పైన యాక్చువల్గా ఇంతకుముందుకు నాకు ఒకసారి సివిల్ తగ్గింది అని చెప్పేసి గోల్డ్ లోన్ పెట్టి తీసుకుంటే సివిల్ పెరుగుతుందని చెప్పేసి అంటే కర్నూలులో ప్రైవేట్ బ్యాంక్లో పెట్టానండి. 3 మంత్స్ కల్లా సివిల్ వస్తుందని చెప్పేసి. కానీ ఆ బ్యాంక్ వాళ్ళు సతాయించారండి, మామూలుగా సతాయించలేదు. సో వెళ్ళి నేను మధ్యాహ్నం కల్లా వచ్చేద్దాం అనుకున్నా, కానీ నాకు వచ్చేసరికి ఈవినింగ్ 6:30 అయింది. 6:30కి బస్ ఎక్కాను. ఇక్కడ మార్నింగ్ వెళ్ళేటప్పుడు షూట్ చేశాను, వచ్చేటప్పుడు షూట్ చేశాను. మధ్యలో ఎక్కడ షూట్ చేసుకోవడానికి కూడా నాకు కుదరలేదు, బీభత్సంగా తిప్పారనమాట. యాక్చువల్గా మనకు చెప్పిందేమో 1 రూపీ ఇంట్రెస్ట్ అని చెప్పారు. సో ఫైనల్గా అక్కడికి వెళ్ళి లెక్కలంతా వేస్తే 4 రూపీస్ ఇంట్రెస్ట్ పడింది. అది ఎలా అని చెప్పేసి అంటే మనం 30 మంత్స్ పెట్టుకున్నామంటే కనుక 30 మంత్స్ వరకు కడితేనే 1 రూపీ ఇంట్రెస్ట్ పడుతుందంట. మధ్యలో మనం ఒకవేళ మన దగ్గర డబ్బులు తిరిగి మనం ఇడిపించుకుందామని ఇడిపించుకోనికపోతే కనుక మనకి 3 ఇయర్స్ వడ్డీ ముందుగానే కట్టించేసుకుంటారంట. సో అలాగైపోయిందనమాట నా పరిస్థితి. 3 ఇయర్స్ వడ్డీ ముందు కట్టించుకోవటం వల్ల నాకు చాలా లాస్ అయితే జరిగింది. సో చౌడేశ్వరి అమ్మ పుట్టినరోజు అమావాస్య రోజు కాబట్టి గుడికి మంచిగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా వచ్చిన తర్వాత నాకైతే అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. తిరిగి తిరిగి వచ్చిన వెంటనే ఫస్ట్ జాక్ని అయితే వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి ఎవరు వదలలేదు కదా, సో పాస్కి వెళ్తాడని చెప్పేసి.
సో మొహం చూసినారా ఎంత వాడిపోయిందో. బుద్ధి ఉంటే ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళతో పెట్టుకోకూడదు. ఈరోజు నేను వెళ్ళిన పని బ్యాంక్ పని అన్నమాట. ఒక చిన్న మిస్టేక్ వల్ల నాకు ఈరోజు తలనొప్పి లేపేసినారు బ్యాంక్ వాళ్ళు. టైం చూసినారా, 7:30 మార్నింగ్. నేను ఎగ్జాక్ట్గా 9:30కి ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టిన. ఇప్పుడు వచ్చేసరికి 7:30. అసలు చాలా అలసట వచ్చేసింది. ఇన్ని రోజుల్లాగా తిరగలేకపోతున్నా అనమాట ఈ మధ్య. మా జాకోడు వదలలేదని ఒక చూడండి వాడు. ఏం రా ఏమి దా పాపా పాప సార్, నేనేం యా దేశానికి పోయి రాలే, నేను యా దేశానికి పోలే. పాస్ వస్తాపు, నువ్వు బయటికి వా, దా పాస్ వస్తా పా. ఇంట్లోకి అయితే ఇంట్లోకి ఇంట్లోకి ఇక్కడ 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 ఇంట్లోకి రా. పండు తెచ్చిన తిందిరా, పండు తెచ్చిన, పండు తెచ్చిన, దా బిస్కెట్ ఇస్తారా రా, బ్రెడ్ ఇస్తారా, దా దా. అరటిపళ్ళు తీసుకొచ్చిన, రేపు అమ్మకి అభిషేకం చేద్దామని చెప్పేసి ఈరోజు పాలు పంపిస్తానని చెప్పేసి అయితే అనింది రాజేశ్వరి.
సో, ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జాక్కు బ్రెడ్ వేసిన తర్వాత ఇంకా కామ్ అయిపోయినాడనమాట. అది వీడియో షూట్ చేయలేదు. అండ్ మీరు గనక ప్రైవేట్ బ్యాంకులలో పెట్టి తీసుకునేటట్టుంటే కొంచెం చూసి అన్నీ ఆలోచించి అడిగి తెలుసుకొని అయితే పెట్టండి. నేనైతే కొద్దిగా రిస్క్ అనే అని చెప్తాను. నాకైతే కొద్దిగా రిస్క్ లాగే అనిపించిందనమాట. సో, కాబట్టి జాగ్రత్తగా మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అని చెప్తాననమాట. సో, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.